హాయ్ అండి, welcome back to UA properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేవో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ యనమలకుదురు ఏరియాలో వచ్చిన 3 BHK flat అండి. మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ అయితే హాల్ ఇవ్వడం జరిగింది. ఇదైతే టీవీ యూనిట్ అండి. సో టోటల్గా అయితే 1520 స్క్వేర్ ఫీట్లతో ఈ ప్రాపర్టీ అయితే పడమర ఫేస్ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నదండి. యనమలకుదురులో వచ్చిన ఈ property 3 BHK flat proposal price అయితే 56 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఆల్ కబోర్డ్ వర్క్స్ చేసే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ వచ్చేసి 2019 అండి. మీరు చూడొచ్చు, విత్ టైల్స్ అండ్ జిప్సన్ షీట్తో సీలింగ్ అండ్ కబోర్డ్ వర్క్స్తో కూడా న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ 3 BHK యనమలకుదురులో వచ్చిన ప్రపోజల్ ప్రైస్ అయితే 56 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. విత్ కార్ పార్కింగ్తో కలుపుకొని 1520 స్క్వేర్ ఫీట్లు అయితే ఈ 3 BHK flat అండి. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్ కూడా కబోర్డ్స్ అయితే చేసే ఉన్నాయి. సో మాస్టర్ బెడ్రూమ్కి అయితే 1 అటాచ్డ్ బాత్రూమ్ అండ్ మిగతా 2 బెడ్రూమ్స్కి అయితే కంబైన్డ్గా 1 బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీ పడమర ఫేస్ కలిగి వచ్చినదండి. ఫోర్త్ ఫ్లోర్లో 3 BHK యనమలకుదురులో ప్రపోజ్ ప్రైస్ అయితే 56 లక్షలు అయితే చెప్తున్నారు. సో ఇదైతే కనుక గెస్ట్ రూమ్ అండి. దీనికి కూడా కబోర్డ్స్ చేసే ఉన్నాయి. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదైతే వాష్ ఏరియా అండి అండ్ బాల్కనీ. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching UA properties.